ఇప్పుడు జరుగుతున్న most of the developmental activities, whether be it in the state చూసుకుంటే everything starts with the revenue department. So ఒక ప్రాజెక్ట్ వస్తుంది, ఒక ఇండస్ట్రీ వస్తుంది, ఒక solar power project or wind power project, ఒక థర్మల్ పవర్ ప్రాజెక్ట్, ఏ ప్రాజెక్ట్ అయినా ఫస్ట్ ఐడెంటిఫై అయినప్పుడు it starts with the identification of land, for which the revenue department is the authority for the alienation and acquisition. ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో, సో డీకేటీ పట్టాలు ఇష్యూ చేయడం నుంచి హౌస్ సైట్ పట్టాస్ ఇష్యూ చేయడం వరకు ఈ ఫంక్షన్ కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్తోనే ఇంటర్లింక్ అయింది. సివిల్ సప్లైస్ డిస్ట్రిబ్యూషన్కి సంబంధించి ఈ మంత్లో న్యూ గైడ్ లైన్స్ వచ్చాయి. సో ప్రతి 65+ ఇయర్ ఓల్డ్ వాళ్ళకి రేషన్ అనేది వాళ్ళ ఇంటికే తీసుకెళ్ళి ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సో అందులో భాగంగా వేరియస్ మండల్స్లో ఎంటైర్ రెవెన్యూ మెషినరీ అందరం కూడా ప్రతి మండలంకి వెళ్ళి 65 సంవత్సరాలకి పైన ఉన్న ప్రతి పబ్లిక్కి కానీ లేకపోతే దివ్యాంగులకు కానీ రేషన్ బియ్యాన్ని వాళ్ళ ఇంటికే వెళ్ళి ఇవ్వడం జరిగింది. సో నేను ఒక లేడీ దగ్గరికి వెళ్ళాను. సో చాపాడు మండలంలో ఒక తహసీల్దార్ గారు ఒక 65+ ఓల్డ్ లేడీ దగ్గరికి తీసుకెళ్లారు. సో ఆవిడ అంత్యోదయ కింద she was eligible for giving 35 kgs of rice. So ఆవిడ నాతో ఒకటే చెప్పారు, ఆ ఇంటికి బియ్యం తెచ్చిచ్చినప్పుడు చాలా సంతోషపడ్డారు. దాంతోపాటు ఆమెకి పెన్షన్ రావట్లేదని చెప్పి, మేడం నాకు పెన్షన్ రావట్లేదు అని చెప్పి ఒక మాట అన్నారు. మేడం నాకు ఈ ఇల్లు 1998లో ఆర్డీఓ గారి పేరు చెప్తూ, తహసీల్దార్ గారి పేరు చెప్తూ 98లో ఇచ్చిన హౌస్ సైట్ పట్టా ఆమెకి ఎవరు ఇచ్చారు అన్న ఆఫీసర్ నేమ్ని కోట్ చేస్తూ, స్పెసిఫిక్గా ఆఫీసర్ నేమ్ని కోట్ చేస్తూ, ఈ ఆర్డీఓ గారు నాకు ఇక్కడ ఇల్లు పట్టా ఇచ్చారు, ఆవిడ అప్పట్లో ఇవ్వడం వల్ల 1998లో నేను ఇప్పుడు ఇంట్లో ఉండగలుగుతున్నాను, మీరు గనక నాకు పెన్షన్ కానీ ఇప్పిస్తే నేను చనిపోయేదాకా మీ పేరు గుర్తుపెట్టుకుంటాను అని చెప్పారు. నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. సో వాళ్ళకి మనం చేసేది చాలా చిన్న పని అనిపించవచ్చు, but it will be something life changing for them. So మనం దాన్ని గ్రహించకపోవచ్చు, కానీ ప్రతి functionary, be it from VRA level to collector level, మనం చేసే ప్రతి సర్వీస్ కూడా it is of very very relevance and importance in every public's life.